మాజీ మంత్రివర్యులుగా ఐదు సారు ఐదు సార్లు కృష్ణా జిల్లాలో శాసనసభ్యుడిగా ఎన్నికై ప్రతి ఒక్కరికి ఎంతో సహకరించి అనేక మందిని రాజకీయంగా గానే ఉంది పేద ప్రజలకి ఒక అండగా ఉన్న స్వర్గీయ దేవినేని రాజశేఖర్ నెహ్రూ గారి వీరో వర్ధంతి సందర్భంగా ఇంక ఘనంగా నివాళులర్పించడం జరిగింది ఈ కార్యక్రమంలో దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాలు నెహ్రూ గారితో అత్యంత సన్నిహితంగా ఉన్న ఆయన సహచరులు సన్నిహితులు కానివ్వండి ప్రతి ఒక్కరు అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తూర్పు నియోజక సంబంధించిన కార్పొరేటర్లు రాష్ట్ర నాయకులు అదేవిధంగా ప్రతి ఒక్కరి గారా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే ఘనంగా నివాళులర్పించారు ఏదైతే నెహ్రూ గారు ఆయన జీవితాంతం గారా పేద ప్రజల కోసం ఎవరైతే సామాన్య కుటుంబాలు ఉన్నారో వాళ్ళందరి గారు అండగా ఉంటూ ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఒక ఆశీసులతో రాజకీయాల్లో ప్రవేశించి మంత్రిగా ఎమ్మెల్యేగా పనిచేసి తర్వాత కాంగ్రెస్ పార్టీలో స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒక నాయకత్వంలో కంకిపాడిగానే ఉండి ఇప్పుడున్న తూర్పు నియోజకవర్గంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసి ఈరోజు జిల్లా వ్యాప్తంగా గారా ఆయనకంటూ సొంత మనుషులుగానే ఉండి సొంత స్థానం ఏర్పాటు చేసుకుంది ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఏ నాయకుడైనా గారా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా ఇలా దేవినేని రాశిక నెహ్రూ గారు అంటే విజయవాడ విజయవాడ అంటే దేవినేని రాశిక నెహ్రూ గారు అని చెప్పిన విధంగా చేసిన పనులు కానివ్వండి చేసిన కార్యక్రమాలు కానివ్వండి ఈ రోజు గారా మేము ఏ ప్రాంతానికి వెళ్ళినా ఏ కొండ ప్రాంతం వెళ్ళినా లేకపోతే ఏ ప్రాంతం వెళ్ళినా గరా ఇలా నెహ్రూ గారి తరపునని చెప్పగానే మా ప్రాంతంలో ఆయన గతంలో అనేక మంచి కార్యక్రమాలు చేశారని చెప్పని చెప్పుకునే విధంగా ఈరోజు నెహ్రూ గారు ఒక నాయకత్వం ముందుకుంది ఈరోజు ఆయన చనిపోయి ఏడు సంవత్సరాలైనా ఆయన ఆయన పేరు లేకుండా లేకపోతే ఆయన ప్రస్తావన లేకుండా ఈరోజు విజయవాడ రాజకీయం అదేవిధంగా కృష్ణా జిల్లా ఉమ్మడి కృష్ణా జిల్లా రాజకీయం ఏ రోజు గారు లేకుండా లేదు తప్పకుండా ఆయన ఒక ఆశయ సాధనల కోసం రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఏదైతే స్వర్గీయ దేనియన్ రాజశేఖర్ నెహ్రూ గారు ఒక ఆశయాలు ఈ ప్రాంతంలో ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి సంక్షేమ పథకాలు కానివ్వండి లేకపోతే ఎల్ల పట్టాలు కానివ్వండి ఏ ఏ అయితే ఉన్నాయో తప్పకుండా రాబోయే రోజుల్లో మేము అందరం గారు కలిసి గట్టిగా కుటుంబ సభ్యుల్లాగా నెహ్రూ గారి మనుషులు మేము అందరం గారు రాబోయే రోజులు ఇంకా పనిచేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పని ఆయన ఒక ఆశయాలకు అనుగుణంగా పనిచేసుకుంటూ ముందుకు వెళ్తామని చెప్పని ఈ కృష్ణా జిల్లా ఉమ్మడి కృష్ణా జిల్లా ఉన్నంత వరకు స్వర్గీయ దేవినేని రాజశేఖర నెహ్రూ గారి పేరు శాశ్వతంగా నిలిచిపోయే విధంగా మేమందరం గారు కలిసి గట్టిగా పనిచేసి ఆయన పేరు నిలబెట్టే విధంగా ముందుకెళ్తాం కలిసి తందరుగా చెప్తూ ఈరోజు ఈ కార్యక్రమానికి